Hi hello welcome to our channel Vizag Lo Ma Lathakka. ఈరోజు అమావాస్య. ఈరోజు మార్నింగ్ లేచి నేను ఏం పనులు చేస్తున్నాను అండ్ నెక్స్ట్ అన్నీ కూడా మీకు ఈరోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈరోజు మా మదర్ చనిపోయిన రోజు కూడా. సో అన్నీ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి మొత్తం మీకు ఈ వ్లాగ్లో అయితే క్లియర్గా చూపించబోతున్నాను. అండ్ ఇప్పుడైతే నేను వంటగదిలోకి వచ్చేసాను. Because ఎందుకంటే వంటగది అంతా ఫస్ట్ క్లీన్ చేసుకుని నెక్స్ట్ స్నానం చేసి ఆ ప్రసాదం అంటే ఈరోజు మాకు వైజాగ్లో నూకాలమ్మ వారికి మాకు ఈరోజు పండగ స్టార్ట్ అవుతుందన్నమాట. వైజాగ్ మొత్తానికి ఇది పెద్ద పండుగ. నూకాలమ్మ అనేసరికి మా అందరికీ కులదైవం, ఇంటి దే ఇంటి దేవత లెక్క అనమాట, గ్రామ దేవత లెక్క. సో ఇక్కడి నుంచి మాకేంటంటే గ్రామ దేవత పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడైతే ఈరోజు అమావాస్య రోజు అనకాపల్లి నూకాలమ్మ వారి పండుగ స్టార్ట్ అవుతుంది. నెల రోజులు ఉంటుందండి పండుగ. చాలా చాలా బాగుంటుంది, అసలు మామూలుగా ఉండదు.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven.
అయితే ఈరోజు అమ్మవారికి నేను ఉపారం తీస్తాను. సో అమ్మవారి కోసం అని చెప్పేసి ఈరోజు పొంగలి అన్నీ వండుతాను అనమాట. సో అంతా ఈరోజు వ్లాగ్లో చూడండి. నెక్స్ట్ ఇంకేమేమి చేస్తాను ఏంటని చెప్పేసి కూడా ఈ వ్లాగ్లో చూడండి. అండ్ రేపు ఉగాది కాబట్టి రేపటి కోసం పర్చేసింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది మాకు నిన్న. ఎందుకంటే మేము నాకు ఈరోజు తీసుకెళ్లే వాళ్ళు ఎవరు లేరు బయటకని చెప్పేసి మా హస్బెండ్ వచ్చేసరికి నైట్ అవుద్ది, ఎయిట్ నైన్. సో అందుకనే ఈరోజు నిన్న వెళ్ళి పూర్ణ మార్కెట్కి వెళ్ళి కొన్ని సామాగ్రి అయితే కొనేసుకున్నాను. మెయిన్గా రేపటి మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి కావాల్సిన సామాగ్రి త్రీ ఓ క్లాక్కి ఎందుకు అనేది రేపు మీరు వ్లాగ్లో చూద్దరు. కానీ ఈ రోజుకైతే మాత్రం నూకాలమ్మవారికి ఇప్పుడు నేను ఉపారం తీసుకోవాలి. ఉపారం మీన్స్ నూకాలమ్మవారికి ఇప్పుడు పసుపు కుంకుమ చీర జాకెట్లు అన్నీ తెచ్చుకున్నాను, అన్నీ పెడతాను ఇప్పుడు అమ్మవారికి పెట్టి ఆవిడ కోసం పులగం వండుతాం అనమాట. పులగం మీన్స్ పొంగల్ అనమాట. ఓకే, ఇది వండుతాను ఇప్పుడు. ఈ వ్లాగ్ ఈరోజు ఇలా చూడండి. నెక్స్ట్ ఏంటనేది చూడండి. వైజాగ్ వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి అమ్మవారి ఆశీస్సులు, వైజాగ్ వాళ్ళకే కాదు మొత్తం మన సబ్స్క్రైబర్స్కి లేకపోతే అలాగే మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా అమ్మవారి చల్లని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా వైజాగ్ వాళ్ళందరూ మంచిగా పండుగ చేసుకుంటున్నారా? నూకాలమ్మ పండుగ. నూకాలమ్మ పండుగ అంటే మా అందరికీ బాగా బాగా నూకాలమ్మ వారు ఒకటి, కనకమహాలక్ష్మి అమ్మవారు ఒకటి అనమాట. బాగా చేసుకుంటాం వైజాగ్లో వాళ్ళం. సో గైస్ ఏం చేస్తాను అనేది ఇంకా ముందు ముందు చూస్తూ ఉండండి. Okay, stay tune. స్నానం చేసేసాను.
ఇప్పుడు ప్రసాదంకి అయితే రెడీ చేసుకుందాం. ఆల్రెడీ నేను బియ్యం అయితే నానబెట్టి ఉంచాను, ఒక గ్లాసు బియ్యము. ఇప్పుడు ప్రసాదం అయితే రెడీ చేసుకుందాం. అండ్ నెక్స్ట్ నేను ఏం చేస్తాను అనేది చూడండి. ఇప్పుడు పొంగల్ అయితే చేస్తున్నాను అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అని చెప్పేసి. ఓకేనా, మరి చేస్తా ఉండండి. అండ్ పూజ కూడా చేసుకోవాలి. Stay tune. So actually ఈ గ్లాస్తోనే నేను వన్ గ్లాస్ బియ్యం అయితే నానబెట్టుకున్నాను ఆల్రెడీ. అండ్ ఇప్పుడు ఇదే గ్లాస్తో పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను. ఎంత ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులు తీసుకోవాలండి. బియ్యము పెసరపప్పు ఒకటే క్వాంటిటీలో ఉండాలి, ఎక్కువ తక్కువ అవనివ్వద్దు. సో ఇప్పుడైతే ఇటు వచ్చి సో ఇప్పుడైతే కళాయి పెట్టేసుకున్నాను. ఇది ఆయిల్ కానీ ఏం వేయకుండా ఓన్లీ పెసరపప్పుని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు. సో ఇప్పుడైతే పెసరపప్పుని డీప్ ఫ్రై చేసుకుంటున్నా. కలుపుతూ ఉండాలండి మాడిపోకుండాను. ఇది కొంచెం ఏంటంటే బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇక్కడ చూపించు. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇదంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం కలుపుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకున్నాక ఏం చేస్తాను అనేది చూస్తూ ఉండండి. Stay tune. So ఇది యాక్చువల్గా ఇలా కలుపుతూనే ఉండాలండి. యాక్చువల్గా ఇంత పిసరు మనం వదిలేసినా సరే చిన్నగా మాడిపోతుంది. ఆల్రెడీ నా చిన్నగా మాడింది, బట్ ఎనీవే ఇదిగో కలుపుతూనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఎసరు కూడా పెట్టేసుకున్నాను. ఎసరు ఏంటంటే ఇప్పుడు మనం ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాస్ రైస్ పెట్టాం కదండి. సో మనం ఇప్పుడు రెండు గ్లాసులు అయినాయి అవి. అందుకు మనం ఏంటంటే నాలుగు గ్లాసులు ఏంటది వాటర్ వేసుకొని మరబెట్టుకోవాలండి. సో నెక్స్ట్ ఏంటనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. వాటర్ చూపించవచ్చు కదా. సో ఇప్పుడైతే ఇగోండి పెసరపప్పు అయితే బాగా రెడ్డిష్ కలర్లోకి వచ్చినాయి. ఒక్క టూ సెకండ్స్ నేను అటు వెళ్ళేసరికి చిన్నగా చిన్న చిన్నగా మాడినాయి, బట్ అదేం ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు నెక్స్ట్ ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తాను అనేది చూడండి. ఓకే, స్టే ట్యూన్. మళ్ళీ మాకు ఈ అమావాస్య రోజు, లైక్ కొత్త అమావాస్య రోజుని అనకాపల్లి నూకాలమ్మకి జోగి కూడా దండించేవారు మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మాతో పాటు. అందరి ఇళ్ళకి వెళ్ళి ఒక టవల్ వేసుకొని వెళ్ళి అందరినీ జోగి అడిగేదాన్ని. జోగి మీన్స్ ఏంటంటే బియ్యం అడిగేవాళ్ళు అనమాట. ఆ బియ్యంతో అందరూ వేసిన బియ్యంతో అమ్మ పులగం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టేది. సో అలా ప్రాసెస్ చేసేవాళ్ళమి చిన్నప్పుడు. బట్ ఇప్పుడు ఎవరు అలా చేయట్లేదు కదండి. ఇప్పుడు అలా వెళ్ళామని అంటే మనల్ని తేడాగా చూస్తారు. సో అందుకనే నేను ఇలాగే చేస్తున్నాను. బట్ మా చిన్నప్పుడు అంతా కూడా మా అమ్మ డిఫరెంట్ డిఫరెంట్గా చేసేది. నూకాలమ్మకి మా అమ్మ చాలా బాగా చేసేది. చూసారు కదా ఇందాకలా దేవుడి గది అంతా కూడా అమ్మవారికి నేను చీర జాకెట్ గాజులు అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం వండి ప్రసాదం పులగం నైవేద్యం పెట్టాలన్నమాట. అండ్ మాకు ఇంకోటి ఏంటి అని అంటే పొంగుబూర్లు, మీన్స్ గోధుమ పిండితో కొంచెం బెల్లం కలిపి పొంగుబూర్లు చేస్తామన్నమాట. సో అది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఎసరు మరుగుతుంది. ఎసరు మరిగిన తర్వాత ఎసట్లో ఇప్పుడు ఈ బియ్యం పెసరపప్పు వేసేస్తామన్నమాట. వేసిన తర్వాత ఏం చేస్తామనేది చూడండి. అండ్ ఈరోజు అమావాస్య కదా, అమ్మవారికి పాలును తేనె నైవేద్యం పెడుతున్నాను. ఇది లక్ష్మీదేవి అమ్మవారికి. సో ఇదంతా చూడండి. రేపు ఉగాది, ఉగాది అందరూ మంచిగా చేసుకోండి, హ్యాపీగా చేసుకోండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంక నెక్స్ట్ ఏం చేస్తాను అనేది చూపిస్తాను. ఓకే, అక్కి రెడీ అయిపోయింది స్నానం చేసి. ఇంకా మా చిన్న స్నానంకి వెళ్ళింది. ఓకే, ఎసరు అయితే మరుగుతుంది. ఇంకా ఎసరు మరిగిన తర్వాత అప్పుడు ఇదంతా చేయాలి. ఓకే, ఇప్పుడు అమ్మవారికి పాలు తేనె నైవేద్యం అండ్ బెల్లం వినాయకుడికి నైవేద్యం అనమాట. రండి, ఇంకా నైవేద్యం నైవేద్యం వండి పెట్టాలి అమ్మవారికి. ఇంకా అది పెట్టిన తర్వాత అప్పుడు కంప్లీట్ అయినట్టే. అండ్ కొంచెం పరమాన్నం కూడా వండుతాను. పరమాన్నం, పులగం, ఇంకా పొంగుబూర్లు మాకు చెప్పాను కదా ఏమేమో, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. బట్ నిజంగా చెప్తున్నానండి, ఒకానొకప్పుడు ఇదే దీపం పెట్టినప్పుడు నేను ఇలాగా ప్లాస్టిక్లోని గ్లాస్ గ్లాసుల్లోని పెట్టేదాన్ని కాదండి. నా దగ్గర టోటల్గా వెండి ఐటమ్స్ మస్తు ఉండేవి. అంటే నన్ను టిక్టాక్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలుసు. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ బ్యాడ్. సామాన్లు వెండివేవి కూడా, ఈవెన్ వెండి సింహాసనాలు అన్నీ కూడా వెండివే ఉండేవి. బట్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ మీ అందరి బ్లెస్సింగ్స్తో వస్తుంది అని చెప్పేసి నమ్మకం అయితే ఉంది. చాలా వరకు నేను గోల్డ్ అలాగే కోల్పోయాను, సిల్వర్ అలాగే కోల్పోయాను.
ఓకే, ఎవ్రీథింగ్ is మన మన మంచిగా అనుకోవాలి. ఏడు సంవత్సరాలు జరిగింది. ఏడు సంవత్సరాలు ఎందుకనేసి అంటున్నాను అనేసి అంటే, ఏడు సంవత్సరాలు ఏలినాటి శని మకర రాశి వాళ్ళకి ఉంది అని చెప్పేసి అన్నారు. నాది శ్రవణ నక్షత్రం అనమాట, మకర రాశి. నిజం చెప్తున్నా, ఈ ఏడు సంవత్సరాల్లో నేను ఎంత లాస్ అయ్యాను అసలు అంటే, ఈరోజు మా అమ్మగారు చనిపోయిన డే ఫస్ట్ మా ఫస్ట్ ఫస్ట్ నా లైఫ్లో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఏడున్నర సంవత్సరాలు మేము మకర రాశి వాళ్ళని కష్టాలు పడ్డారని చెప్పేసి చాలామంది జ్యోతిషులు చెప్తున్నారు. లిటరల్లీ చెప్తున్నానండి, నేను ఎన్ని కష్టాలు పడ్డాను అని అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో టిక్టాక్లో నాకు ఫస్ట్ ఫస్ట్ నెగిటివ్ కామెంట్తో ఒక్క కామెంట్ ఒక లేడీ నాకు నెగిటివ్గా రావటంతో నేను అప్పుడు ఒక పిచ్చి పని చేశాను. దాని తర్వాత ఇంకా మా మదర్ లాస్, తర్వాత మా ఫాదర్ లాస్, తర్వాత ఆస్తులు పోయాయి, తర్వాత అసలు ఇంకా నేను చెప్పుకోలేనివి చాలా జరిగినాయి. సో నా నా లైఫ్లో నేను ఈ ఏడున్నర సంవత్సరాల్లో మొత్తం లైఫ్ని అయితే చూసేసాను. చాలా అప్పులైపోయి, చాలా దారుణంగా ఫినాన్షియల్ స్టేటస్ మొత్తం పడిపోయి, నరకం అంటే ఏంటో చూశాను. ఎంత సంపాదించాను, చాలా సంపాదిస్తున్నాను, బట్ రూపాయి కూడా మిగిలేదు కాదు. ఎందుకు ఏంటి అనేది అసలు ఏం తెలియదు. బై గాడ్ గ్రేస్ ఇప్పుడు రేపు ఉగాది తర్వాత బాగుంటుంది అని చెప్పేసి అయితే దే అందరూ చెప్తున్నారు. ఏమోనండి, నేను జాతకాలు ఇవన్నీ అనేసి అంటే ఒక పక్క నాకేంటంటే నమ్మకం ఉంది, ఎందుకంటే మనం హిందూస్ కాబట్టి, అండ్ నెక్స్ట్ మేము ఎక్కువ పూజలు చేస్తాం కాబట్టి మాకు నమ్మకాలు అనేవి ఉన్నాయి. నిజంగా ఈ కష్టాలకి ఎక్కడికి ఫుల్ స్టాప్ పెడితే చాలండి నిజంగా. ఇప్పుడైతే ఇవన్నీ చాలా ఉన్నాయి, మీకు అన్నీ షేర్ చేసుకుంటాను ఈ ఏడున్నర సంవత్సరాల్లో ఏం జరిగినాయి, ఎన్ని కష్టాలు ఎలా ఎలా పడ్డాను అని చెప్పేసి. సరే, ఇప్పుడైతే ఇది ఈ వ్లాగ్ అంతా కూడా పూజకి సంబంధించింది కాబట్టి ఇందులో నా పర్సనల్స్ ఎందుకులేండి. ఇప్పుడైతే నేను ప్రసాదం చేయటానికి వెళ్తున్నాను. అండ్ ఇప్పుడు ఎసరైతే మరిగిపోయింది, అందులో పెసరపప్పు బియ్యం వేసేద్దాం రండి. సో ఇప్పుడు మరుగుతున్న ఈ నీళ్ళల్లో ఈ ఎసరు అనేది, బియ్యం అనేది వేసేస్తున్నాను. నానబెట్టుకున్నాను ఇవి ఒక half an hour one hour నుంచి నానబెట్టానులేండి. బియ్యం వేసేసాను అండ్ పెసరపప్పు కూడా వేసేసాను. ఈ రెండు ఇప్పుడు ఉడికితే నెక్స్ట్ ఏం చేస్తాను అనేది చూడండి. ఇది పొంగల్ అనమాట. ఓకే, ఇది ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇదే ఏడున్నర సంవత్సరాల్లో అత్తయ్యని, బావగారిని, తోటికోడల్ని చాలామందిని లాస్ అయిపోయానండి. లిటరలీ వాళ్ళందరూ మమ్మల్ని చూసుకునే వాళ్ళు, మా మంచి కోరేవాళ్ళు అనమాట. నిజంగా నా అనుకునే వాళ్ళందరినీ నేను కోల్పోయాను చాలామందిని. అమ్మో వద్దు, ఇలాంటి డేస్ మళ్ళీ రావద్దు.
ఓకే, అయితే నేను పరమాన్నం కూడా పెట్టేసాను పాయసంకి. అది కూడా చూపిస్తాను చూడండి. అన్నంకి వేరేగా ఒక గుప్పెడు బియ్యం పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. ఇదైతే ఉడుకుతుంది. బ్లాక్ వేయకూడదు, వైట్ కానీ ఎల్లో కానీ వేయాలని రెట్టే. మేము అందరం చూడండి ఎలాగేసాము. నేను ఎల్లో వేసాను, మా పెద్దదేమో బ్లాక్ వైట్ వేసింది, అండ్ చిన్నది వచ్చేసరికి ఎల్లో వేసింది. అలా పాటిస్తామన్నమాట. ఏదైనా ఉంటే హైదరాబాద్ వెళ్తేనే కొంచెం ఏంటంటే వర్క్కి తగ్గట్టు ఉంటాను. దాన్ని మీరు తీసుకోలేకపోతున్నారు, బట్ దాన్ని తీసుకోవాలి, దీన్ని తీసుకోవాలి, ఓకేనా? తాలింపుకి వచ్చేసరికి ఇది ఇంగువ అండి, మిరియాలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ దీనికి ఎంత నెయ్యి ఉంటే అంత మంచిది. నేనైతే ఒక పావు కేజీ నెయ్యి వేస్తాను. సో నెక్స్ట్ ఏంటనేది చూడండి. సో ఇప్పుడు యాక్చువల్లీ ఇంకా అది పప్పును బియ్యం ఉడుకుతున్నాయి. పాపేమో సాంబ్రాణి పొగేయటానికి అని చెప్పేసి బొగ్గులు రాజేస్తుంది. అండ్ ఇక్కడ పరమాన్నం బియ్యం అయితే ఉడికిపోయింది. సో అందుకని ఇందులో బెల్లం అయితే వేస్తున్నాను. ఇది నేను చెరుకు బెల్లం అండి. ఇది యాక్చువల్లీ ఎటువంటి కెమికల్స్ లేకుండా ఏమీ లేకుండా తెచ్చుకున్న బెల్లం అనమాట ఇది. ఈ బెల్లం చాలా బాగుంటుంది యాక్చువల్లీ.
No sari.
Next ఇంకోటి ఏంటంటే పాలు వేయకముందే బెల్లం వేసుకోవాలండి దీంట్లో, ఏది పరమాన్నంలో. అండ్ ఇందులో ఉప్పు కూడా వేస్తాను, అది మీకు చూపించడం మర్చిపోయాను యాక్చువల్లీ. ఇప్పుడు పొంగల్లోనైతే ఉప్పు వేసేసాను ఆల్రెడీ, బట్ నేను అది చూపించడం మీకు మర్చిపోయాను. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత బాగా మెత్తగా అయిపోవాలి. సో అందుకని వెయిటింగ్ అనమాట. అది మెత్తగా ఉడికిపోయింది, ఆల్రెడీ ఉడికిపోయింది. అది కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత తాలింపు పెడతాను. ఈలోపు మిగతా ప్రసాదాలు రెడీ అయిపోతున్నాయి అనమాట. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు, నెయ్యి నెయ్యి జీడిపప్పు వేసుకుంటే సెట్. పరమాన్నంలో నెయ్యి వేస్తాను. అది యాక్చువల్లీ ఇంకా ఉడక బెల్లంలో అయిపోతే పాలు వేసేసి కొంచెం ఇందులో జీడిపప్పు వేపేసి వేసేస్తాను. యాక్చువల్లీ పులగంలో కూడా జీడిపప్పు కావాలి. ఇదిగోండి జీడిపప్పు కూడా పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి వేపేసి వేస్తాను అనమాట పరమాన్నంలోకి. పరమాన్నం సూపర్ వచ్చేసిందండి. ఇంకా జీడిపప్పు, ఇలాచి ఇవన్నీ మన మ్యాండేట్ అంటే వేసుకుంటూ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, మా అమ్మ ఏం వేయకుండా ఓన్లీ బెల్లం, పాలు దీంతోనే పరమాన్నం సూపర్ ఉండేది. హెచ్పి కాలనీ వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసు. ఎందుకంటే మా అమ్మ దుర్గాదేవి నిలబెట్టినప్పుడు గట్టా ప్రసాదాలకు గట్ట వండేది. పరవన్నంకి మా అమ్మ పరవన్నంకి చాలామంది ఫ్యాన్స్. అసలు ఏమేదు, నెయ్యి కాదు కదా, యాలకులు కాదు కదా, ఏమేదు, ఓన్లీ పంచదార, బెల్లం, పాలు అంతే. మూడు ఆటలతో బియ్యంతో చేసేస్తుందండి, మస్తు చేస్తుంది అసలు. ఇది పులగంకి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి పచ్చిమిరపకాయలు, అల్లం, ఇది సిమ్లో పెట్టేద్దాం పులగం. ఓకే, ఇవి వేగిన తర్వాత నెయ్యి ఎంత వేసుకుంటే అంతైన తర్వాత పచ్చిమిరపకాయ, I mean కరివేపాకు, మిరియాలు, జీలకర్ర అన్నీ వేసేసాము. అన్నీ వేసి వేపుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ లాస్ట్లో జీడిపప్పు. ఇవన్నీ వేగిన తర్వాత
డోర్ తీసింది. ఎట్ చేస్తున్నావు రాకీ? హే అనుకుని.
ఓకే, ఇవి వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు అందులో వేసేద్దాం. ఓకే ఓకే అమ్మవారికి పులగం నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇదే బండిలో ఆయిల్ పోసుకొని మరబెట్టుకుంటున్నా. ఎందుకంటే చెప్పాను కదా, ఇది
పొంగుబూరు.
పొంగుబూర్లు వేస్తున్నాను. సో పొంగుబూర్ల కోసం మాకేం పెద్ద ఇదేం ఉండదు, జస్ట్ గోధుమ పిండి బెల్లంలో కలపటం అనమాట. ఓకే, అవి కలిపేసి మీకు చూపిస్తాను చూడండి. పొంగుబూర్లకైతే రెడీ చేసుకున్న నూనె కూడా మరిగిపోయింది. ఇప్పుడు గోధుమ పిండి బెల్లంతోనమాట. ఇవి ఇంతే ఇలా వేసుకోవటమే. గోధుమ పిండి, బెల్లం, నెక్స్ట్ ఉప్పు కలిపి బూరెలు ఇలా ముద్దలా చేసుకొని వాటిని పొంగుబూరెలో వేసుకోవటమేనండి. నిలువుగా తీయ ఒకసారి. పొంగుబూరెలు అయితే రెడీ అయిపోయినాయి. మన మన ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినట్టే. పొంగుబూరెలు అండ్ పులగం అంటే పొంగల్ అండ్ పరమాన్నం అనమాట. సో ఎవ్రీథింగ్ రెడీ. ఇంకా అమ్మవారికి ఇప్పుడు నివేదన చేసి దండం పెట్టుకుంటాము. అదంతా కూడా మీకు రికార్డ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకేనా? Stay tune. ఇప్పుడు
హైలైట్ ఎట్టింది బెలూన్ మీద.
అదేదో దీపం దగ్గర వెలిగించచ్చు కదా, అలాగ అవ్వదు.
బా
ఆ ఎక్స్ప్రెషన్ ఎలా తెలుసా? అసలు ఉంచేసింది ఊరు బాబు.
ఉంది.
అలా కాకుండా ఇట్లా రివర్స్ పెట్టు.
ఇద్దరు ఏదో ఒక లోగలో కొట్టుకోవడమేనా అలాగా?
దండం పెట్టుకో.
కొంచెం నిలువుగా కొట్టు. సో ఈ రకంగా మా ఇంట్లో కొత్త అమావాస్య రోజు పూజలుగా అయిందనమాట. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి ఉగాదికి అడ్వాన్స్డ్గా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Love you all. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ హోప్ నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇక్కడి నుంచి మన కష్టాలన్నీ తీరిపోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకోండి. ఎవరి గురించి ఎవరు నెగిటివ్గా అయితే థింక్ చేయకండి, అందరూ పాజిటివ్ మైండ్లో పాజిటివ్గా మనుషుల గురించి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టైంలో ఎవరు అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. సో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓకే.